ఆసియా ఖండంలోని అతిపెద్ద గిరిజన కుంభమేళాగా పిలిచేటువంటి మేడారం జాతరకు సర్వం సిద్ధమైంది. మహా జాతరకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాట్లు భారీగా చేస్తోంది. జాతర కోసం తరలి వచ్చే భక్తుల కోసం ప్రత్యేక సౌకర్యాలు కల్పిస్తున్నారు.
గజం కేవలం 15,500 రూపాయలతో 150 గజాల భూమి కేవలం 23 లక్షలు మాత్రమే.
జాతరకు వెళ్లలేని భక్తులకు కూడా ప్రభుత్వం శుభవార్త అందించింది. ఇంటి నుంచే నిలువెత్తు బంగారం సమర్పించే అవకాశాన్ని రాష్ట్ర దేవాదాయ శాఖ కల్పించింది. వనదేవతలకు ఆన్లైన్ ద్వారా నిలువెత్తు బంగారం సమర్పించి మొక్కులు చెల్లించే అవకాశాన్ని మంత్రి కొండా సురేఖ ప్రారంభించారు. భక్తులు మీ సేవ, post office, T app, polio ద్వారా బుక్ చేసి అమ్మవార్లకు నిలువెత్తు బంగారం సమర్పించి మొక్కులు చెల్లించుకోవచ్చు. భక్తులు వాళ్ల బరువు 1 కేజీకి 60 చొప్పున చెల్లించి నిలువెత్తు బంగారం సమర్పణ సేవను ఆన్లైన్లో బుక్ చేసుకోవాలని అధికారులు సూచించారు. నిలువెత్తు బంగారం సమర్పించేందుకు ఓ వ్యక్తి 50 కేజీలుంటే బరువు ప్రకారం 3000, మీ సేవ ఛార్జీలు 35, పోస్టల్ ఛార్జీలు 100 కలిపి మొత్తంగా 3135 చెల్లించాల్సి ఉంటుందని ప్రభుత్వం ఓ ప్రకటనలో తెలిపింది. అంతేకాదు, పోస్టు ద్వారా మేడారం ప్రసాదాన్ని పొందే అవకాశం కూడా ఉన్నట్టు తెలిపారు. తమ కోరికలు తీరితే వనదేవతలకు నిలువెత్తు బంగారం సమర్పించుకుంటామని భక్తులు మొక్కుకుంటారు. దానికి అనుగుణంగా కిలోల కొద్దీ బంగారాన్ని ఇక్కడ అమ్మవార్ల గద్దెలపై మొక్కుగా చెల్లించుకుంటారు. అయితే వ్యక్తిగత కారణాల ద్వారా మేడారం వెళ్లలేని భక్తులకు ఆన్లైన్ ద్వారా సమర్పించుకోవడం ఓ మంచి అవకాశం. 105 కోట్ల రూపాయలతో సకల వసతులు కల్పిస్తున్నామని ప్రభుత్వం చెబుతోంది. గిరిజనుల సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ప్రతి రెండేళ్లకు ఒకసారి నిర్వహించే మహాజాతరకు సమయం దగ్గర పడుతుండటంతో తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లను ముమ్మరం చేసింది. వనజాతరకు బుధవారం అంకురార్పణ జరిగింది. గుడి మెలిగే పండగతో జాతర తొలిఘట్టం ప్రారంభమైంది. సమ్మక్క, కన్నేపల్లిలోని సారలమ్మ ఆలయాల్ని పూజా సామగ్రిని శుద్ధి చేసి అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఫిబ్రవరి 21వ తేదీన ఈ మహాజాతర ప్రారంభం కానుంది. 4 రోజుల పాటు సాగనుంది. మేడారం జాతర కోసం ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. టీఎస్ఆర్టీసీ 6000 ప్రత్యేక బస్సులు నడపనుంది. భక్తుల రద్దీ దృష్ట్యా ఈ నెల 18 నుంచి 25వ తేదీ వరకు ఈ ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్టు తెలిపింది. మహాజాతరకు 1.5 కోటి వరకు భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా రూట్ మ్యాప్ ని సిద్ధం చేయడంతో పాటు జాతరకొచ్చే భక్తుల సంఖ్యను బట్టి అందుకు తగిన సౌకర్యాలు కల్పిస్తున్నారు.